హాయ్ గాయస్, మనం ఈరోజు జయశంకర్ భూపాలపల్లిలోని కరాని మాత విగ్రహ తయారీ కేంద్రం దగ్గరకు వచ్చాము. వినాయకులను తయారు చేసే దగ్గరకు వచ్చాము. ఇక్కడ విగ్రహాలు మూడు వందల చిల్లర ఉంటాయి. ఆ విగ్రహాలు ఎలా ఉన్నాయో లోపలికి వెళ్ళి చూద్దాం పదండి. హాయ్ అండి, నమస్కారం. మీ పేరన్నా?
మా పేరు లక్ష్మీనారాయణ, భూపాలపల్లి నన్ను ఎల్ఎన్ గురుస్వామి అని పిలుస్తారు.
ఓకే ఓకే, మీ ప్రొపరేటర్ ఎవరు?
దీని యొక్క ప్రొపరేటర్ వచ్చేసి రాజస్థాన్ చెందినటువంటి మోహన్, వారి కుమారులు రాము, భరత్ వాళ్ళందరూ కూడా హై ప్రొఫెషన్ ఈ వినాయక విగ్రహాల తయారీలో ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మంచి ఎక్స్పీరియన్స్ ఉన్నవాళ్ళు.
ఓకే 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 ఎట్లన్నా ఈ విగ్రహం ఎన్ని ఫీట్లు ఉన్నది? ఇది
ఇది వచ్చేసి ఎనిమిది ఫీట్లు ఉంటుందండి. ఎనిమిది ఫీట్ల మూడు ఇంచులు ఉంటుంది.
ఎనిమిది ఫీట్ల మూడు ఇంచుల.
ఎనిమిది ఫీట్ల మూడు ఇంచులు ఉంటుంది.
కానీ చాలా నైస్, చాలా బ్యూటిఫుల్గా ఉందన్న ఇది.
ఇది వచ్చేసి ఈ కలర్ అనేది, ఈ రెడ్ కలర్ అనేది ఇది హై ప్రొఫెషన్ కలర్ అండి. ఇది ఇది ఏంటంటే ఈ షెడ్ మొత్తంలో మూడు వందల ఇరవై విగ్రహాలు ఉంటే మూడు వందల ఇరవైలో ఈ కలర్ వాడింది కేవలం ఆరు విగ్రహాలకండి.
ఓకే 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 okay
ఒక ఆరు విగ్రహాలకు డిఫరెంట్ సైజులలో దానికి అక్కడో రెండు అక్కడో రెండు వేసాం. ఎందుకంటే ఇంత కాస్ట్లీ పెయింట్ పెట్టడం అనేది కొద్దిగా ఎక్కడ కూడా సాధ్యం కాదు. కాకపోతే మేము ప్రయోగం చేసాము అట్లా.
okay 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 ఇంకా ఇంకా విగ్రహాలు చూపించండి అన్న.
ఇవి వచ్చేసి ప్రతిదీ కూడా ఈ గణపతి విగ్రహాలలో కొన్ని మోడల్స్ ఉంటాయండి. ఎందుకంటే ఈ గణపతి అంటే బొజ్జ గణపయ్య, బొజ్జ గణపయ్య, ఉండ్రాల గణపతి, ఇట్లా మనకు ఆయన యొక్క ఆకారం ఎలా ఉంటుందో అలా ఉండాలి ఆయన యొక్క షేపు. కాకపోతే కొంతమంది ఏంటంటే ఈ మధ్యలో ఈ యొక్క ఆకారాన్ని తగ్గించి ఎత్తు పెంచి ఎత్తు పేరు మీద రేట్లు పెంచుతూ ఉన్నారండి. అది కాదు, బా గణపతి ఎలా ఉండాలో, చెయ్యి ఎలా ఉండాలి, కాలు ఎలా ఉండాలి, పద్మం ఎలా ఉండాలి, తొండం ఎలా వక్రతుండం ఎలా ఉండాలి, దంతం ఎలా ఉండాలి, అన్నీ కూడా పర్ఫెక్ట్గా చూసుకొని తయారు చేసినటువంటి ఈ విగ్రహాలండి ఇక్కడ. ఇవి ఇక్కడ గత ఇరవై రెండు సంవత్సరాల నుంచి కూడా మరి ఇక్కడ ఈ యొక్క కార్ఖానలో తయారు చేయబడుతున్నాయి. అదే హై ప్రొఫెషన్ వాళ్ళు ఇక్కడ ఉంటారు. ఇది కూడా అండి, ఇది సిల్వర్ మెటాలిక్ ఉంటుంది.
ఓకే
దీని దీని కూడా ఏంటంటే దీని కలర్స్ అన్నీ కూడా ఒక్కొక్క దానికి ఒక్కొక్క రకమైన డిఫరెంట్ కలర్స్ యూజ్ చేసాం అట్లా.
ఓకే. ఇంకా మొత్తం ఈ బయట ఎన్ని అడుగులు అన్నా ఇవన్నీ మొత్తం?
ఇవన్నీ కూడా ఎనిమిది ఫీట్ల మూడు ఇంచులు అండి.
ఎనిమిది ఫీట్ల మూడు ఇంచులా?
ఎనిమిది ఫీట్ల మూడు ఇంచులు.
ఓకే ఓకే ఒకసారి
ఇప్పుడు ఈ కలరింగ్ వేసేవాళ్ళు కూడా వీళ్ళు ప్రొఫెషన్స్ అన్నట్టు. వీళ్ళు మామూలుగా ఏదో చిన్న చిన్న ఇక్కడ ఇక్కడ కాదు, వీళ్ళు హైదరాబాద్ నుంచి పిలిపించాం.
ఓకే
వీళ్ళు చాలా ప్రొఫెషన్స్.
ఓకే ఓకే
ప్రతిదీ కూడా చూడండి, జీవం ముట్టిపడేలాగా. కళ్ళు కూడా చూడండి, ఇప్పుడు కళ్ళు వేస్తున్నారు. మొత్తం కలరింగ్ అయిపోయిన తర్వాత మేము కళ్ళు వేపిస్తాం.
ఓకే.
ఇప్పుడు వాళ్ళు కళ్ళు వేపిస్తున్నారు చూడండి ఎట్లా కా అంటే జీ గణపతి సాక్షాత్తు మనల్నే చూస్తున్నాడా అనే విధంగా వాళ్ళు కళ్ళు కళ్ళు కానీ కనుబొమ్మలు కానీ ఆ బొట్టు కానీ వాళ్ళు హై ప్రొఫెషన్ పెయింటర్స్. ఓకే,
చూశారు కదా మీరు స్టార్టింగ్లో వచ్చినప్పుడు ఇక్కడ ఇక్కడ కొన్ని విగ్రహాలు కనిపిస్తాయి. ఇంకా లోపటే ఉన్నాయి, ఇంకా టూ హండ్రెడ్ చేంజ్ ఉన్నాయి. లోపలికి అటు సైడ్ వెళ్దాం పదండి, ఇంకా చాలా ఉన్నాయి చూద్దాం పదండి. ఇవన్నీ చిన్న ఏ సైజులో ఉంటాయన్న?
చిన్న వచ్చేసి మనకు నాలుగు ఫీట్ల నుండి స్టార్ట్ అండి.
ఓకే
నాలుగు ఫీట్ల నుండి ఇగో తొమ్మిది ఫీట్ల వరకు ఉంటాయండి.
ఓకే
ఇగో ఇది వచ్చేసి ఇది ఇది కంప్లీట్గా డిఫరెంట్ కలర్ అండి.
ఓకే
ఇందులో ఈ తొమ్మిది ఫీట్ల విగ్రహం ఇది.
ఓకే
ఈ తొమ్మిది ఫీట్ల విగ్రహంలో ఇది ఒక different colour.
Okay
Different colour అంటే డిఫరెంట్ మోడల్ కూడా ఇది.
ఓకే
ఇది చాలా హైఫైగా ఉంటుంది.
ఓకే
ఇవి చాలామంది ఇష్టపడతారు కూడా.
ఓకే
ఎక్కువ ఎక్కువ శాతం వీటిని అడుగుతారు. తొమ్మిది అంటే వాళ్ళకు అందరికి కూడా ఒక అదృష్ట సంఖ్య అని, నవరాత్రులని అట్లా వాళ్ళకు డిఫరెంట్ సెంటిమెంట్ ఉంటుంది.
okay
ఈ తొమ్మిది ఫీట్ల గణపతి ఇంత మంచిగా వజ్రాల లెక్క బంగారం లెక్క మెరిసినటువంటి ఈ పెయింటింగ్స్ను చూసి చాలామంది దాదాపు తొమ్మిది ఫీట్ల వాటికి మొగ్గు చూపుతారు.
ఓకే
రేటు కూడా మేము చాలా రీజనబుల్గా చూసి ఇస్తాం.
ఓకే
ప్రతి ఒక్కరు కూడా నవరాత్రులు జరుపుకోవాలనేటువంటి కాన్సెప్ట్ కూడా మాకు కూడా ఉంటుంది. అందుకే ప్రైస్ విషయంలో కూడా మేము కొద్దిగా రాజీ పడి ఇస్తాం.
ఓకే మీ దగ్గర ఎన్ని ఎన్ని రకాల మోడళ్ళు ఉన్నాయి ఇప్పుడు మీ దగ్గర?
మా దగ్గర వచ్చేసి దాదాపుగా పదహారు పదహారు మోడల్స్ ఉన్నాయండి.
పదహారు.
పదహారు రకాలు ఎక్కడ ఉన్నాయి మీకు.
ఓకే.
మీకు అంతా గోదావరి కానీ కానీ హైదరాబాద్ కానీ అన్ని పెద్ద పెద్ద షెడ్లలో చూసినా పదహారు మోడల్స్ మీకు ఎక్కడ కనబడవు.
కానీ మీరు ఇన్ ఇందులో చాలా ఖర్చు చేసి ఉంటారు, ఎందుకంటే గోల్డ్ షైనింగ్ కానీ, మోడల్ కానీ, లేకపోతే ఇంత పెద్ద ఆకారము, బొజ్జ గణపతి చాలా నీట్గా ఉన్నాయి, మంచిగా ఉన్నాయి.
అదే మేము చెప్పేది అదే. మేము ఏంటంటే మేము ఆకారము గణపతి, గణపతి అంటే మనకు బొజ్జ గణపయ్య, వక్రతుండ గణపయ్య, ఈ యొక్క గ గణనాథుని ఏ విధంగా పెడితే అందంగా ఉంటాడో ఆ విధంగా ఉండే సాంచాలు మాత్రమే తీసుకొచ్చాము. ఎందుకంటే ఇదే మెటీరియల్లో తొమ్మిది ఫీట్లు ఉంది కదా, దీన్ని మూడు ఫీట్లు పెంచి పన్నెండు ఫీట్ల విగ్రహం వరకు కూడా చేస్తారు. ఎందుకంటే దాన్ని బక్క గణపతి చేస్తారు.
అవును.
అంటే ఆయన కాలు ఇంత దొడ్డు ఉండదు, ఆయన చేతి ఇంత దొడ్డు ఉండదు, ఆకారంలో తేడా వస్తుంది. అప్పుడు ఏంటంటే ప్రజలలో ఒక అపోహ ఉంది, నేను ఇన్ని ఫీట్ల గణపతి పెట్టినా అని ఒక అపోహ, ఒక క్రియేటివ్ ఉంది. కాబట్టి ఏం చేస్తారంటే ఈ మెటీరియల్నే పన్నెండు ఫీట్లు చేసి పన్నెండు ఫీట్లకు వాళ్ళు డబ్బులు వసూలు చేస్తారు. అలా కాకుండా మేము కరెక్ట్గా గణపతి ఎలా ఉండాలో అలాగా మేము నిర్మాణం చేసి మంచి హై క్లాస్ పెయింట్స్ వాడి మేము తక్కువ ధరలకు, సరసమైన ధరలకే ఇస్తున్నాం. ఇగో ఇది వచ్చేసి ఈసారి new fashionable Ayodhya Ramayya with with Ayodhya రాముడు ఉంటుండు, అయోధ్య దేవాలయం ఉంటుంది, గణపతి ఉంటుండు.
Okay. ఓకే.
చతుర్భుజ గణపతి అనేది ప్రతి విగ్రహంలో ఖచ్చితంగా నాలుగు చేతులతో చతుర్ముఖ చతుర్భుజ గణపతి ఉంటుండు.
ఇంకా వేరే.
ఎందుకంటే ఆయన శ్లోకంలో చతుర్భుజం అనే శ్లోకం వస్తుంది కాబట్టి ఆయనకు ఖచ్చితంగా ఏ విగ్రహంలో అయినా నాలుగు చేతులు ఉంటాయి.
నాలుగు చేతులు, వక్రతుండము, ఏకదంతము అన్ని ఖచ్చితంగా మా ఏది ఎలా ఉన్నానో అలా పాటించి పెట్టాము.
అంటే ఇప్పుడు మీ దగ్గర బుకింగ్స్ అనేది స్టార్ట్ అయిపోయినాయనా?
స్టార్ట్ అయినాయండి, స్టార్ట్ అయినాయి. చాలామంది ఇప్పుడు ఆజాం నగర్, గుల్లబుద్దారం, రాంపూర్, మేడారం, సమ్మక్క కానుండి ఇటు నేరల్వల్లి, ఇటు ములుగు ఆ డిస్ట్రిక్ట్ దాదాపు వస్తున్నారు.
అంటే మొత్తం భూపాలపల్లి డిస్ట్రిక్ట్ మొత్తం మీదే కవర్ చేస్తారు ఇక్కడ.
అంటే అటు వాళ్ళ దగ్గరలో ఉన్నా కానీ ఇక్కడికి వస్తారు, మా దగ్గరికి వచ్చి తీసుకెళ్తారు.
ఓకే ఓకే ఓకే
ఎందుకంటే ఒక క్వాలిటీ మెయింటైన్ చేస్తాం, మళ్ళీ తర్వాత పోతే క్వాలిటీ మెయింటైన్ చేస్తాం.
ఓకే.
గణపతి ఇట్లా ఉండాలి, ఏ రకంగా ఉండాలి, ఎన్ని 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 యాంగిల్లో గణపతి ఉంటాడు. ఒక్కొక్క దగ్గర రెండు కాళ్ళు ఇట్లా దగ్గర పెట్టి ఉంటాడు చూడండి, ఇక్కడ దగ్గర పెట్టి ఉంటాడు. ఒక్కోసారి ఏమో ఇట్లా సింహాసనం మీద కూర్చొని ఒక కాలు ఇటు ఉంటుంది, ఒక కాలు ఇటు ఉంటుంది.
ఓకే ఓకే
ఇక్కడ నంది గణపతి, ఇట్లా డిఫరెంట్ మోడల్స్ డిఫరెంట్ ఉంటుంది. మళ్ళీ ప్రతిదానికి కూడా ఈ గోల్డ్ షైనింగ్ అనేది ప్రత్యేకంగా తీస్తాం.
ఓకే ఓకే.
ఎందుకంటే మనం అక్కడ తీసుకుపోయి గోల్డ్ వేయలేం కాబట్టి
అంటే భగవాన్ భగ భగవంతుని ఏ విధంగా చూపించాలి అనేది మీరు ఆ విధంగా తయారు చేస్తారన్నమాట.
చూపి
Okay, nice. ఇంకా వేరే ఏమన్నా?
దీనికి మళ్ళీ వీళ్ళు ఈ పెయింటర్స్ కూడా సినిమాలలో పనిచేసినటువంటి మంచి ఎక్స్పీరియన్స్ గల వాళ్ళు. వాళ్ళు చూడండి, ఈ కన్ను చూడండి ఒకసారి, కన్ను చూడండి, జీవం ఎట్లా ఉట్టిపడుతుంది. ఆయన మనల్ని చూస్తున్నట్టేనే ఉంది,
అవునవును
సాక్షాత్ గణపతి మనల్ని చూస్తున్నట్టుగా ఉంటుంది.
అవును.
అంత హై ప్రొఫెషన్తో చేస్తున్నాం. మళ్ళీ పెయింట్స్ కూడా చూడండి, ఇలా రాకపోతే కూడా మీరు ఇటు చూడండి ఒకసారి, ఇక చూడండి, మామూలుగా మామూలు దగ్గర పెయింట్లు అయితే పోతాయి, ఇంకా చూడండి ఎక్కడన్నా పోతుందా?
అదే అదే మీరు వాడే పెయింట్ అనేది అలాంటిది.
అలాంటిది, దాంతోనే హై లుక్ వస్తుంది అది.
ఎస్ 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 గాయస్ చూశారు కదా ఎన్ని విగ్రహాలు ఉన్నాయి ఈడ. మీరు దయచేసి ఏంటంటే ఇక్కడికి వచ్చినప్పుడు వీళ్ళు వాడే మెటీరియల్ కానీ వీళ్ళు ఎంత కష్టపడి మీకు విగ్రహాన్ని తయారు చేస్తారో దాని వాల్యూని బట్టే మీకు వాల్యూ అనేది చెప్పబడుతుంది. కాబట్టి మీరు కూడా కొంచెం ఆలోచించుకొని అడగాలి అని చెప్పి కోరుకుంటున్నాను. ఎవరైనా వచ్చి త్వరగా బుక్ చేసుకోవాలంటే బుక్ చేసుకోండి. నా బ్యాక్ సైడ్ చూశారు కదా, చాలా విగ్రహాలు అన్నీ రెడీగా ఉన్నాయి. అడ్వాన్స్ బుకింగ్లు జరుగుతున్నాయి. ఒక మంచి అవతారం మీకు కావాలి అనుకుంటే ముందు మీరు బుకింగ్ చేసుకోవాలి గాయస్. ఇంకేమైనా ఉంటాయి చూపియండి.
ఇంకా చాలా ఉన్నాయి మోడల్స్. ఇప్పుడు ఇది వచ్చేసి ఇది ఈ గణపతి, ఈ గణపతికి చూడండి, ఇది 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 నంది గణపతి, Nandi సింహాసన గణపతి.
Okay
ఇది ఇది వచ్చేసి బొజ్జ గణపతి, మామూలుగా కూర్చునే గణపతి. ఇది తొమ్మిది ఫీట్ల విగ్రహం ఇక్కడ వరకు.
okay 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 okay.
ఇవి ఇవి నంది మోడల్స్, అక్కడ ఉన్నాయి అయోధ్య మోడల్స్. అట్లా డిఫరెంట్ డిఫరెంట్. ఒక నెమలి నెమలి మోడల్ ఒకటి ఉంటుంది.
ఇది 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 ఇది
ఇది ఇది సేమ్ తొమ్మిది ఫీట్లది, ఇది బొజ్జ గణపతి. ఇది అంటే భారీ ఆకార గణపతి.
okay ఓకే
ఇది ఈ లైన్ మొత్తం అక్కడ దాకా ఉంటుంది. ఇవి ఎందుకంటే ఇవి కొద్దిగా ఎక్కువ ట్రెండింగ్లో ఉంటాయి. ఇవి ప్రతి సంవత్సరం ఇవి హాట్ కేకులు లెక్క పోతాయి.
okay okay okay. ఇది ఎన్ని ఫీట్లు? చాలా పెద్దగా ఉంది ఇది.
ఇది తొమ్మిది ఫీట్ల చిల్లర ఉంటుంది, తొమ్మిది మూడు తొమ్మిది ఆరు దాకా ఉంటుంది
ఓకే, మ్యాక్సిమం పది ఫీట్లు అనుకోండి ఇక.
ఉంటుంది. కాకపోతే మనం ఉన్నది ఉన్నట్టు చెప్పాలి, ఊరికే గాలికి చెప్పడం మన మళ్ళీ వాళ్ళు వచ్చి కొలుసుకున్నా కానీ మన మాట పోకూడదు.
ఓకే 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 ఓకే.
అట్లా
మీ దాంట్లో స్పెషాలిటీ ఏంటంటే ప్రతి కిరీటం అనేది రియాలిటీగా ఉన్నది, చెంకీలతోటి మంచి మెరుస్తున్నట్టు భగవంతుని.
మీరు ఏ విగ్రహమైనా చూడండి, నేను చెప్తున్నా కదా, ఇటు ఇట్లా ఇటు చూడండి. ఇప్పుడు నేను అక్కడ రాకి చూపించాను ఆ ఒక్క విగ్రహం, అయ్యో వాళ్ళు యూట్యూబ్ వాళ్ళు వచ్చారు కదా చూ చూడడానికి రాకిండే వాళ్ళు. ఇక చూడండి, ఇక్కడ చూడండి, ఏమైనా కనబడిందా?
లేదు నైస్ నైస్ నిజంగా.
Original paints ఎట్టి పరిస్థితుల ప్రతిదీ కూడా.
okay ఓకే
ఇది చామర గణపతి, ఈయన సింహాసనంతో మొత్తం ఇంత పెద్దగా ఉంటుందండి.
ఓకే బాగుంది, చాలా బాగుంది గణపతి. అంటే స్పెషల్గా తయారు చేశారు దీనికి.
ఆయన యొక్క ఆయన యొక్క ఆయనకు ఎలా ఉండాలి, ఆయన ఎట్లా ఉన్నాడు, ఎప్పుడెప్పుడు ఏ అవతారాలలో ఎలా కూర్చున్నాడు, అటువంటి రకాలన్నీ డిజైన్ చేయంగా పదిహేను డిజైన్లు మాకు మంచిగా దొరికినాయి. ఆ పదిహేను డిజైన్లను సెలెక్ట్ చేసి దానికి సంబంధించినటువంటి సాంచాలను డైలను తయారు చేయించి ప్రత్యేకంగా ఈరోజు ఈ సంవత్సరం తయారు చేయబడి.
ఇవన్నీ ఏ సైజ్ అన్నవి?
ఇవి వచ్చేసి ఆరున్నర సైజు అండి, ఆరున్నర సైజు.
ఆరున్నర size. Okay okay
ఇవన్నీ ఆరున్నర సైజు. అన్నీ కూడా సేమ్ నేను ఇంతకుముందు చెప్పినట్టు అన్నీ కూడా quality material, quality paints, అర్థమైందా?
okay
ఇవన్నీ కూడా దా మొత్తం పూర్తి అయిపోయినాయండి, వర్క్ అంతా పూర్తి అయిపోయినాయి. ఇంకా అన్ని బుకింగ్స్ కూడా అవుతున్నాయి.
ఓకే ఓకే ఇది రుమాల్ టైపా?
ఇది రుమాల్ టైప్, రుమాల్ గణపతి ఇది.
Okay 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 చూడండి గైస్, ప్రతి దగ్గర కూడా మీకు చిమ్కీలతోటి మంచిగా చూపించడం జరుగుతుంది విగ్రహాన్ని.
ఇక ఈ రుమాల్ గణపతి ఒక లైన్ ఉంటుందండి ఇక్కడ దాకా.
ఓకే
తర్వాత ఇది చక్ర గణపతి.
ఓకే ఇంకా ఇదే మోడల్ అంకుల్ ఇది?
ఇగో ఇక్కడ వచ్చేసి ఇది ఇది పైన ఆయనకు ఇట్లా గొడుగులాగా పట్టుకునేటువంటి ఇది ఉంటుంది.
అవునా? అంటే ఇట్లాంటివి ఎన్ని, ఒక టూ ఏ ఉన్నట్టున్నాయి కదా, ఎన్ని ఉన్నాయి అనుకులు ఇట్లాంటివి?
ఈ కొన్ని డిఫరెంట్ ఉన్న బాపతి వీటి యొక్క ట్రెండింగ్ను బట్టి ఇవి ఒక నాలుగు ఏమున్నాయి, ఆ అవతల రోజు ఒక రెండు ఉన్నాయి, ఇక్కడ రెండు ఉన్నాయి అంతే.
ఓకే ఓకే ఓకే
అయోధ్య ఒక పది ఉన్నాయి. అంటే ఒక్కొక్క డైని మనకున్న ప్లేస్ను బట్టి అన్ని డిఫరెంట్ సైజులు పోయాలంటే కొద్దిగా మేము ఇది చేసుకోవాలి కదా అట్లా.
అవునవును. అంటే మీరు వచ్చే ఇప్పుడు చాలామంది ఇప్పుడు బుకింగ్ వస్తారు కదా, చాలామంది అనుకుంటారు మీరు ప్రైస్ అనేది ఎక్కువ చెప్తారు అని అనుకుంటారు. మీరు ఏమంటారు దానికి ఇప్పుడు? అంటే మొత్తం రీజనబుల్ ప్రైస్లోనే కదా మీరు అందరికి ఇచ్చేది.
మేము చాలా తక్కువ ధరలు ఇస్తున్నాం. ఇప్పుడు మన హన్మకొండ వరంగల్లోకు చూసినా వారికంటే మా దగ్గర చాలా తక్కువ ఉంటుంది.
ఓకే ఓకే ఓకే
వాళ్ళు అక్కడ తొమ్మిది ఫీట్ల విగ్రహం వచ్చేసి ఇరవై ఏడు వేలు, ముప్పై వేలు, ఇరవై ఐదు వేలు తక్కువ అమ్మడం లేదు.
అవునవును.
మేము వచ్చేసి చాలా తక్కువ ఇస్తున్నాం. అంటే దాంట్లో నుంచి ఒక వన్ థర్డ్ తీసేస్తే ఎంత ఉంటుందో అంత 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 తక్కువలు ఇస్తున్నాం మేము.
యాక్చువల్లీ ఏంటంటే మీరు వాడే పెయింట్ కానీ లేకపోతే మీరు చూపించే దేవు దేవుణ్ణి ఎలా చూపిస్తున్నారంటే నిజమైన గణపతుడు ఉన్నాడు అన్నట్టుగా చూపించే విధంగా ఉంటాయి మీ విగ్రహాలు.
ఇప్పుడు మీరు చూశారు కదా, నేను పెయింట్స్ అక్కడ చూపించాను, క్వాలిటీ పెయింట్స్. మళ్ళీ తర్వాత పోతే కళ్ళు, బొట్టు, కిరీటము, ఈ గోల్డ్ కలరింగ్.
ఎస్ ఎస్
ఎందుకంటే మనము ఇప్పుడు గణపతిని కూర్చుండబెట్టిన తర్వాత ఇంత గోల్డ్ మనం వేయలేం కదా, సో దాన్ని గోల్డ్ కూడా మేము తీయడం, ఏది కూడా పోదు, ఈ మెరుపు కూడా పోదండి, ఇది మెరుపు కూడా పోదు, మెరుపు కూడా పోదు, ఈ పెయింట్ పోదు, మెరుపు పోదు.
అవునవును అవును అవునవును. ఓకే
మీకు అది ప్రతిదీ కూడా మీకు నిమజ్జనం వరకు మంచిగా క్లీన్గానే ఉంటుంది
ఓకే ఓకే
అట్లా.
మీరేమంటారు అందరికీ ఏమని చెప్తారు? అంటే వచ్చి తొందరగా బుక్ చేసుకోండి అని చెప్తారా? ఎందుకంటే ఇప్పుడు ఒక ఆకారం అంటారు, ఇప్పుడు ఒక ఆకారం వాళ్ళకి దొరకకపోవచ్చు కదా, అందుకే మీరు అడ్వాన్స్గా జనాలకి ఏం చెప్పాలనుకుంటారు?
ఇంకా అంటున్నారు కదా, మంచి మంచి అంటే మీకు మనసుకు నచ్చింది కావాలి అన్నప్పుడు ఒకసారి ముందు ముందుగానే వస్తే చాలా దాదాపు మూడు వందల పైచిలకు ఇక్కడ దాదాపు మూడు వందల ఇరవై వరకు విగ్రహాలు చేసి పెట్టినాం. ఇందులో పదిహేను రకాలు ఉన్నాయి. ఈ పదిహేను రకాలలో పదిహేను మోడల్స్లలో మీకు ఏ మోడల్ కావాలన్నా కొద్దిగా ముందు వస్తే దొరుకుతాయి. తర్వాత ఏంటంటే ఒక దాదాపు మళ్ళీ ఆదివారం దాటిందంటే కొద్దిగా కష్టం, ఎందుకంటే కొన్ని కొన్ని హాట్ కేకులు లెక్క పోతాయి.
పోతూ ఉంటారు. చలో చలో.
ఇప్పటికే ఇప్పటికే అంకీస కానుంచి ఫోన్ చేస్తున్నారు.
అవునవును, మహారాష్ట్ర నుంచి కూడా చాలామంది వచ్చి తీసుకెళ్తారు.
మహారాష్ట్ర అది దాన్ని సిరివంచ అంకీస, అటు ఆజాం నగర్ అవతల ఏదో బోర్లగూడెం అటు నుంచి కూడా చేస్తారు.
ఇవన్నీ ఇవన్నీ ఎస్ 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 ఇవన్నీ అయోధ్య టైపా?
ఇది ఇది అంతా ఇది అయోధ్య లైన్, ఇది అయోధ్య అయోధ్య రాముల వారిది.
ఓకే ఓకే, అయోధ్య. ఓకే,
అది
ఇది ఇది కూడా కొంచెం చాలా డిఫరెంట్గా కనిపిస్తుంది మీకు. ఇక్కడ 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 ఉన్నది చాలా, మీరు కొంచెం ముందుకెళ్ళండి.
ఇది అయోధ్య రామయ్య, ఇది అయోధ్య రామయ్య, ఇది అయోధ్య రామయ్య
ఓకే, ఇది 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 కూడా అదేనా? చూడండి గాయస్, అయోధ్య రామయ్యది వెనక బ్యాక్ సైడ్ అయోధ్యది టెంపుల్ ఉంటుంది చూడండి.
విత్ టెంపుల్ కూడా ఉంది.
వెనక బ్యాక్ సైడ్ టెంపుల్ చూడండి, చూడటానికి మీకు ఎంత మంచిగా కనిపిస్తుంది.
ఆ చేతిలో లడ్డు, ఈయన అభయహస్తం
చలో, ఇంకా అవి చిన్నవి. ఇప్పుడు ఈ సైజు ఇవి చిన్న సైజు అండి.
అంటే ఇట్లా కదా, అట్లా ఉంది, దీనికి ఇట్లా లేదు.
ఇప్పుడు ఇవన్నీ చిన్న సైజు అండి ఇవన్నీ.
ఇవన్నీ చిన్న సైజు, ఈ లైన్లో చిన్న సైజ్ అండి. ఇవన్నీ ఫోర్ అండ్ హాఫ్ ఉంటుండే, ఇవన్నీ ఫోర్ ఫోర్ అండ్ హాఫ్ కూడా ఉన్నాయి.
ఓకే ఓకే
ఇవి ఇవి వచ్చేసి సిక్స్ ఫీట్ అండి. ఇవి బాలాజీ గణపతి అంటారు దీన్ని.
okay ఓకే okay
Venkateswara స్వామి ఉంటాడు పైన, ఈ గణపతి, దీన్ని బాలాజీ గణపతి అంటారు దీన్ని. ఈ ఇటువంటి ఒక ఈ రోలో ఒక ఒక పది పదిహేను వరకు ఉన్నాయండి ఇవి Balaji Ganapati.
okay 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 అంటే
ఇది కూడా ఈసారి కంప్లీట్ కొత్త మోడల్ అండి. ఇది ఎప్పుడు ఈ మోడల్ చేయలేదు.
ఓకే ఓకే, ఇప్పుడు ఇవన్నీ అవి ఇక ఇవన్నీ.
ఇవి అన్నీ కూడా గాల బాలాజీ గణపతి.
Okay
మళ్ళీ అక్కడికి వచ్చేసరికి అవన్నీ నాలుగున్నర ఐదు నాలుగు ఫీట్లు. మా దగ్గర నాలుగు ఫీట్ల నుండి తొమ్మిది ఫీట్ల వరకు ఉంటాయండి మొత్తం.
okay okay okay
అదే అంటున్నా కదా, ఇప్పుడు ఇంకా నిన్న శనివారం జస్ట్ ఇంకొక పదమూడు రోజులు మాత్రమే ఉంది.
ఓకే
వివిధ రకాల గణపతులు మంచి మంచి మోడల్స్లో మంచి మంచి రంగులతో మంచి ఏది బొజ్జ గణపయ్య చక్కగా అన్నీ సిద్ధం చేసుకొని రంగులు, ఆకారాలు, కళ్ళు, పెయింటింగ్స్తో సహా అన్నీ పూర్తయి సర్వం సిద్ధంగా ఉన్నాయి. ఆల్రెడీ నిన్నటి నుండి బుకింగ్స్ స్టార్ట్ అయినాయి. కావాల్సిన వాళ్ళు తొందరగా వస్తే, ఎందుకంటే మేము మోడల్కి ఒక ఐదు ఆరు నాలుగు కొన్ని కొన్ని అయితే రెండే తయారు చేస్తాం కాస్ట్లీ అటువంటివి ఉంటాయి కాబట్టి మళ్ళీ తర్వాత మీకు నచ్చినవి దొరకకపోవచ్చు. అందుకే ముందుగా వస్తే మీరు నచ్చినవి మీకు నచ్చిన రేట్లో తీసుకోపోవచ్చు, మీకు నచ్చినవి నచ్చిన రేట్లో తీసుకోపోవచ్చు.
yes
మేము అలా ఇస్తాం.
ఓకే గాయస్, చూశారు కదా, నాకు నచ్చింది అయితే మాత్రం ఇది చూసారా, కుంకుమ కలర్లో ఉంది. ఇది మాత్రం నాకు చాలా నచ్చింది. ఓన్లీ సిక్స్ పీసెసే ఉన్నాయంట. ఇంకా ఇలాంటి విగ్రహాలు చాలా చాలా రకాలు మోడల్ మీకు ఇక్కడ లభిస్తున్నాయి. సో then miss చేసుకోకండి. ఎవరైనా అడ్వాన్స్ బుక్ చేసుకునేటోళ్ళు బుక్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు జై హింద్, జై భారత్.